Hello everyone, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక హెల్దీ రెసిపీని అయితే చూపిస్తున్నాను అండి. అదే మునగాకుతోటి కారపొడిని చేసుకోవడం అండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు మనము భోజనం చేసేటప్పుడు ఫస్ట్ ముద్దలో కనుక మనము ఈ మునగాకు కారపొడితో తినడం అనేది స్టార్ట్ చేస్తే కనుక మనం చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే వస్తుందండి. అండ్ ఈ వర్షాకాలంలో మనకి the best remedy అని అయితే చెప్పొచ్చు. ఇది చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. సో ఇది ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తున్నాను. ముందుగా నేనైతే ఒక 2 పెద్ద కట్టలు మునగాకైతే తీసుకుని ఇలాగ ఆకులు సెపరేట్ చేసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని దీన్ని ఇలాగ ఒక క్లాత్ మీద కానీ కవర్ మీద కానీ చక్కగా తడి ఆరేటట్టు మనము ఇంట్లో అయినా కూడా ఆరబెట్టుకోవచ్చండి. 2-3 రోజులు ఆరి ముందుగా కారపొడి రెడీ చేసుకుందామండి. దానికోసం స్టవ్ ఆన్ చేసుకుని దాని మీద కళాయి పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ కాగిన తర్వాత 2 స్పూన్ల మినపప్పు, 2 స్పూన్ల శనగపప్పు వేసుకుని 2 నిమిషాల పాటు వేగిన తర్వాత 1 స్పూన్ పల్లీలు, 2 స్పూన్ల ధనియాలు, 1 స్పూను జీలకర్ర, 10 నుంచి 15 వరకు వెల్లుల్లిపాయలు, ఒక పావు టేబుల్ స్పూన్ మెంతులు కూడా వేసుకుని వీటన్నిటిని కూడా దోరగా ఫ్రై చేసుకోండి. దోరగా ఫ్రై అయిన తర్వాత మీ కారానికి తగ్గట్టు ఎండుమిరపకాయలు అయితే తీసుకోవాలండి. నేనైతే ఇక్కడ 150 గ్రామ్స్ ఎండుమిరపకాయలు అయితే తీసుకున్నాను. ఎండుమిరపకాయలు వేసిన తర్వాత ఒక చిన్న సైజు నిమ్మకాయ అంతా చింతపండుని కూడా వేసి వీటన్నిటిని కూడా ఒక 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగా ఆరబెట్టుకున్న మునగాకు అయితే ఉంది కదండి, మునగాకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. దానికోసం స్టవ్ ఆన్ చేసుకుని ఇలా ఒక కళాయి పెట్టుకుని నేనైతే ఒక గిన్నెడు మునగాకుని అయితే వేసుకుని వీటన్నిటిని కూడా బాగా డ్రై రోస్ట్ చేసుకుంటున్నాను అండి. ఇలా డ్రై రోస్ట్ అవడానికి మినిమం 5 నిమిషాలు అయితే పట్టింది. మనం చేత్తో మెదిపితే ఆకు మొత్తం పొడిగా అయిపోవాలన్నమాట అండి. అలాగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఒక కప్పు మునగాకుకి హాఫ్ కప్పు కరివేపాకు కూడా వేసుకుని డ్రై రోస్ట్ చేసుకున్నాను అండి. వీటన్నిటిని చల్లారిన తర్వాత మిక్సీ జార్ చేసుకుని ముందుగా ఆకుల్ని శుభ్రంగా పొడి అయితే చేసుకోవాలండి. మనకి ఆకులు ఒలిచేటప్పుడు ఏదైనా చిన్న కొమ్మలు కనుక ఉన్నాయి అని అనిపిస్తే కనుక ఇలాగ ఒక స్ట్రైనర్ అయితే తీసుకుని మనం పొడి చేసుకున్న ఈ మునగాకు కరివేపాకు పొడిని ఒకసారి జల్లించుకుంటే మనకి చిన్న రెమ్మలు కానీ ఏదైనా ఉంటే కనుక వచ్చేస్తుందండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో మనం ముందుగా వేపు పెట్టుకున్న దినుసులన్నింటినీ కూడా వేసుకొని మనము శుభ్రంగా మెత్తగా మనము మిక్సీ అయితే పెట్టుకోవాలండి. ఆయిల్ తక్కువ వేసుకుంటే మనకి రెసిపీ అనేది ఎక్కువ రోజులు అయితే వస్తుంది, పొడి పొడిలాడుతూ ఉంటుంది. మన రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకుని వీటన్నిటిని మెత్తగా గ్రైండర్ పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగా జల్లించి పెట్టుకున్న ఆకుల పొడి కూడా వేసుకుని ఇది మొత్తం కలిసేటట్టు ఒక నిమిషం పాటు మిక్సీ పట్టుకుని దీన్ని ఒక అరగంట సేపు బయట ప్లేట్లోకి తీసుకుని ఆరబెట్టుకోవాలండి.
ఒక
ఇది ఒక హాఫ్ అన్ అవర్ ఆరిన తర్వాత ఎయిర్ టైట్ ఉండే కంటైనర్ తీసుకుని దాంట్లో ఇది వేసుకుంటే మనకి 3 నెలల పాటు చెడిపోకుండా పాడైపోకుండా ఉంటుందండి. ఇది చేసుకోవడం చాలా ఈజీ అండ్ హెల్త్ కూడా చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, పిల్లలకి ఇవ్వడం చాలా మంచిదండి. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మా ఛానల్లో మేము అప్లోడ్ చేస్తున్న వీడియోస్ కనుక మీకు నచ్చితే కనుక ప్లీజ్ మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా చేసుకున్న దీన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టక్కర్లేదండి, బయట ఉంచుకున్న పాడవదనమాట. Thank you so much.